Welcome to C M D News. C M D News ప్రేక్షకులకి, వీక్షకులకి మరియు ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని దుద్దెనపల్లి గ్రామంలో డిసెంబర్ ఇరవై ఐదున యేసుక్రీస్తు జన్మదిన సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. కేక్ కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వితంతువులకు చీరల పంపిణీ స్థానిక సర్పంచ్ ఊడిగ విజయ రాజశేఖర్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాస్టర్ సత్యప్రకాష్ మాట్లాడుతూ కరుణామయుడు లోక రక్షకుడు చూపించిన మార్గంలో అందరూ నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ కొమ్మల రాజు, మాజీ సర్పంచ్ యుగేందర్ రెడ్డి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇందాక ఇందాక కుర్చీలు తీసిన క్లాత్ అయ్యి అరుణ్ నానమ్మ వీళ్ళందరూ మన చర్చి సంఘస్థులు ఒకప్పుడు, వాళ్ళు లేరు, దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు. అమ్మమ్మ బొరగాల కనకవ్వ, కండే రాజవ్వ, లచ్చవ్వ, ములుగురి భాగ్య, తర్వాత వేముల లచ్చమ్మ, వచ్చారమ్మా? లచ్చమ్మ వచ్చిందా? ఓకే. అనితెలుపు లచ్చమ్మ వచ్చిందా? వెంకటరాజవ, కనక, జనగాం. ఈ క్రిస్మస్ సందర్భంగా ఈరోజు నాయన మరి మేము ఈ విధంగా నిన్ను ఆరాధించే భాగ్యం దయచేసినందుకు స్తోత్ర. ప్రభా, ప్రారంభం నుంచి ముగింపు వరకు మీ ఆత్మ సర్పంచ్ గారిని, అలాగనే ప్రభా రాజశేఖర్ గారు వారి సతీమణి ఉప సర్పంచ్ గారిని మా మధ్య నడిపించినందుకు స్తోత్రాలు. నాయన ఆయా ప్రాంతాలను సంఘ బిడ్డలందరూ నడిపించినందుకు స్తోత్రాలు. మా ముందు జరగబోయే ప్రతి కార్యములు మీరు నడిపించి సహాయం చేయమని ఆయనను ఆరాధించటం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరముల క్రితం పరలోకములో నుండి భూలోకములోనికి దిగి వచ్చినటువంటి దైవ మానవుడు యేసుక్రీస్తు ప్రభువు. ఆయన పరిశుద్ధుడై ఉండి పరలోకములో నుండి మానవలోకానికి మహిమ స్వరూపుడైన దేవుడు మట్టి శరీరమును ధరించుకొని ఈ లోకానికి వచ్చాడు. సశరీరుడుగా జన్మించాడు. లోకమంతా సంబరమే. యేసు ప్రభు ఎందుకు వచ్చాడంటే, ఒకటి, మానవుని యొక్క పాపములను తొలగించటానికి వచ్చాడు. రెండు, మానవుణ్ణి రక్షించి నిత్య జీవాన్ని ఇవ్వటానికి వచ్చాడు. మూడోది, మానవుడు ఈ లోకములో పాపములో, చీకట్లో, భయంకరమైనటువంటి వ్యసనములలో, సాతాను యొక్క బంధకాలలో.